వడ్డెర సంఘ పెద్దల కమిటీ ఆధ్వర్యంలో నరసరావుపేట పట్టణ వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులుగా వేముల పాండు రంగారావు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వడ్డెర సంఘం ఉపాధ్యక్షులు వల్లెపు కృపారావు, రాష్ట్ర కార్యదర్శి కుంచాల వెంకట్రావు మరియు tdp రాష్ట్ర కార్యదర్శి వేల్పుల సింహాద్రి తదితరులు అభినందించారు. స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబుని కలిసి వారి యొక్క ఆశీస్సులు తీసుకున్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ఆదివారం నరసరావుపేటలో ఉన్నటువంటి వడ్డెర కమ్యూనిటీ హాల్లో నిన్న సమావేశంలో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నరసరావుపేట కమిటీ ప్రెసిడెంట్ గా వేముల పవన్ గా నియమించా అనేసి మా కమిటీ సభ్యులు మొత్తం తెలియజెప్పినందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నా తరఫున కమ్యూనిటీకి నేను నాకు చేతనంత సాయం నేను చేయగలుగుతాను. కమ్యూనిటీలో ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేను ముందుండేసి నా యొక్క కులాన్ని ముందు నడిపిస్తాను. అదేవిధంగా నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.